ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. సో శివాజీ చేసిన వ్యాఖ్యలు హీరోయిన్ల బట్టలు సరిగా వేసుకోవాలి అనే దానిపై చాలా పెద్ద గందరగోళం జరిగింది. సో ఎట్టకేలకు పులు స్టాప్ పడింది, బాగానే ఉంది. దీని మీద చాలా మంది స్పందించారు. ఫెమినిస్టులు, సామాజికవేత్తలు అసలు ఎలా ఎలా కరెక్ట్ అంటారని మాట్లాడారు. లేదు శివాజీ కరెక్ట్ అని కొంతమంది మాట్లాడారు. అంతా బాగానే ఉంది. సో ఇప్పుడు శారీ వివాదం కాస్త ఆంటీ వివాదం అయింది. ఆంటీ వివాదం ఎవరి ఎంట్రీతో అయింది? అనసూయ గారి ఎంట్రీతో ఇప్పుడు ఆంటీ చుట్టూ వివాదం తిరుగుతుంది. నలభై ఏళ్ళు వస్తే ఆంటీ అంటారని ఆవిడ ట్వీట్ చేశారు. సో దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు మా లైఫ్ స్టైల్ రిపోర్టర్ చార్మి ఆడారు. చార్మి, చెప్పండి, అసలు ఏంటి, ఎలా చూడొచ్చు అనసూయ ట్వీట్స్ని కానీ ఆవిడ వీడియోస్ని కానీ? కంప్లీట్గా నన్ను ఎవరు ఇన్వాల్వ్ చేయలేదు అంటూనే ఆవిడ అనాల్సినవన్నీ అనేస్తున్నారు, ఆవిడని ట్రోల్ చేస్తున్నారు ఆంటీ అని చెప్పి ఆవిడ మాట్లాడుతున్న పరిస్థితి. ఏమంటారు అసలు?
అసలు నిజానికి ఈ ఆంటీ అనే వివాదం ఇప్పటిది కాదు మనోజ్. విజయ్ దేవరకొండ అనసూయ ఒకానొక సందర్భంలో రెండు సంవత్సరాల కిందట స్టార్ట్ అయిన ఈ పంచాయతీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అనసూయ ఎప్పుడు ఏం ట్వీట్ చేసినా ఆంటీ నీకు ఎందుకు ఆంటీ, ఆంటీ నీకు అవసరమా ఆంటీ, నీ ఏజ్ చూసుకో ఆంటీ, ఏదైనా బీచ్కి వెళ్ళి వాళ్ళ హస్బెండ్తోని ఫోటో పెట్టిన ఆంటీ నీ బట్టలు చూసుకో ఆంటీ, ఇదే తప్ప ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా కంప్లీట్గా అనసూయని ఆంటీ అన్న ఒక ముద్ర వేయడం జరిగింది. అయితే మొన్న శివాజీ అన్న మాటలకి సంబంధించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే ఆయన ఆ రెండు మాటలు సామాన్లు, అదేవిధంగా ఇంకొక మాట యూజ్ చేయడం, ఆ రెండు కాకుండా కంప్లీట్గా ఆయన చెప్పిన పర్స్పెక్టివ్ ఏంటంటే ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ వేసుకునే బట్టలు ఏవైతే ఉంటాయో అవి సక్రమంగా వేసుకోండి. మీరు గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఆ బట్టలు వేసుకుంటారు, ఈ బట్టలు, దానికి సంబంధించి చాలా డిబేట్స్ జరుగుతున్నాయి. అయితే ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ శారీ గురించి స్టార్ట్ అయింది. శారీ గురించి స్టార్ట్ అయింది, అనసూయ మాట్లాడింది, నువ్వెవరు నా గురించి మాట్లాడడానికి, అమ్మాయి గురించి మాట్లాడడానికి, it's my body it's my wish అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. దాని తర్వాత అసలు మీరెందుకు మాట్లాడుతున్నారు, మీ బాడీ మీ ఇష్టం అంటే అవతల వ్యక్తుల పర్స్పెక్టివ్ కూడా అదే ఉంటుంది. నా చూపు నేను చూస్తాను, నా నోరు నేను మాట్లాడతాను అంటున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఒక ట్వీట్ పెట్టింది. నా ట్వీట్ చెప్తాను. ఇంకోటి లాస్ట్ చెప్తా ఈ లాస్ట్ చెప్తా ఈ రోజుకి ఉన్న ఇష్యూస్ని అడ్రస్ చేయమంటే చేత కాకుండా నా ఏజ్ని షేమ్ చేస్తూ ఆంటీ అంటున్న మెన్ అండ్ ఉమెన్కి ఆయన్ని మాత్రం గారు అంటున్నారు. అండ్ ఇక్కడ ఆమెని ఆంటీ అంటున్నందుకు ఆమె బాధపడతలే బేసిక్గా, టు బి ఆనెస్ట్లీ ఆయనని గారు అంటున్నందుకు బాధపడుతున్నట్టు అనిపిస్తుంది నాకు ట్వీట్ మొత్తం చూస్తే. అండ్ కంప్లీట్ నెక్స్ట్ లైన్స్ కూడా చూద్దాం. కానీ నేను హిపోక్రటిక్ని అయిపోయాను, నాకు ఫార్టీ ఆయనకు ఫిఫ్టీ ఫోర్ అనుకుంటున్నా, అయినా ఇద్దరం చక్కగా మా ప్రొఫెషన్స్ కోసం పర్సనల్గా నో ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తున్నాం, గ్లామర్ని మెయింటైన్ చేస్తున్నాం. ఈ అనేవాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో నిత్య యవ్వనులా అంటూ వాళ్ళని తీసుకొస్తుంది.
ఉమ్,
సరే, ఇప్పుడు కంప్లీట్గా ఈ దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఆంటీ గురించో గారు గురించో సిచ్యువేషన్ కాదు. ఆమెను ఆంటీ అన్న దానికంటే ఆమె బాధపడట్లే. శివాజీ గారిని గారు అని ఎందుకు అంటున్నారు? ఆయన చేసిన కమెంట్స్కి నేను చేసిన దానికి తప్పేంది అన్నట్టుగా మాట్లాడుతుంది. ఆయనకి నలభై, ఈమెకి ఈయనకి నలభై యాభై నాలుగు. అక్కడ ఈ పాయింట్ ఏజ్ గురించి కాదు. మీరు ప్రతి విషయానికి సంబంధించి అనసూయ గారు మీరొక్కరే కాదు, చాలా మంది అంటే ఈ సిచ్యువేషన్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. లేని పక్షాన కూడా ప్రతిసారి నిజానికి నిన్నటికే ఇష్యూ అయిపోయింది, అయిపోయింది దాన్ని లాగి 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 ఇంకెంత లాగుతారు? ఒక రబ్బర్నే బాగా లాగితే విరిగిపోతుంది. అలాంటిది ఒక సిచ్యువేషన్ని లాగి లాగి ఎందుకు పొడిగిస్తున్నారు అనేది చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకోటి దీనిపైన కరాటే కళ్యాణి గారు, అదేవిధంగా శేఖర్ బాషా, ఇలా చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. ఇప్పుడు ఒక ప్లేస్ కి వెళ్ళినప్పుడు మీరు వేసుకోవాల్సిన బట్టల గురించి ఒక్కటంటే నా బాడీ నా ఇష్టం, మీరు ధోతి వేసుకొని వెళ్ళొచ్చు కదా ఇప్పుడు
అంటే ఒక రకంగా అనసూయ గారు ఇప్పుడు ఒక రకంగా ఈ ఇష్యూలో ఎక్స్ట్రీమ్ అయ్యారనుకోవచ్చా? ఎందుకంటే పర్టికులర్ గా ఎవరు కూడా ఇక్కడ అనసూయ గారిని కోట్ చేసి మాట్లాడిన సందర్భం ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే ఆ రోజు దండోరా ప్రెస్ మీట్ లో శివాజీ చేసిన వ్యాఖ్యలకి వెంటనే ఆవిడ రెస్పాండ్ అయ్యారు. చిన్మయి శ్రీపాద తర్వాత వెంటనే రెస్పాండ్ అయిన అనసూయ ఒక స్టేటస్ పెట్టింది, my body my wish అని పెట్టి ఆవిడ స్టోరీ పెట్టింది ఇన్స్టాగ్రామ్లో అండ్ వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టింది. సో మళ్ళీ దాని గురించి వీడియో రిలీజ్ చేయడం లేదు, శివాజీ ఆయన యొక్క మెంటల్ కండిషన్ బాగాలేదు, వాళ్ళు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యి మా కట్టుబొట్ల మీద పట్టం ఏంటి అని ఆవిడ మాట్లాడారు. దానికి కూడా మళ్ళీ కొనసాగింపుగా ఆవిడ చేసిన వ్యాఖ్యలను అసలు ఎక్స్ట్రీమ్ అవుతుంది అనుకోవచ్చా ఒక రకంగా?
ఎస్, ఒక విధంగా మీరు అన్నట్టు ఎక్స్ట్రీమ్ అవుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పాయింట్ దగ్గర ఆగిపోయిన ఇష్యూని, అంటే చల్లారుతున్న మంటని మళ్ళీ ఆజ్యం పోసి నేను ఇప్పుడు మళ్ళీ కాలబెడతాను, నేను మళ్ళీ మంటను రేపుతాను అనడం అనేది ఒక నార్మల్ ఇష్యూని ఇంటర్నేషనల్ ఇష్యూగా చేయాలి అనుకునే ఉద్దేశం ఏమైనా ఉందేమో తెలియదు. కానీ ఆమె మాట్లాడిన మాటలు కంప్లీట్గా ఎట్లా ఉన్నాయంటే వెటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్గా అనిపిస్తున్నాయి. ఆయన ఒక ఇప్పుడు అంతెందుకండి, ఇదంతా టాపిక్ కూడా తీసేద్దాం. అనసూయ పేరే రాలేదు, చిన్మయి పేరు రాలేదు, ఎవరి పేరు రాలేదు, అక్కడ అమ్మాయిలు వచ్చింది. సరే, అమ్మాయిలకి సంబంధించి సినిమా ఇండస్ట్రీయే ఏదన్నా ఒక దగ్గర తప్పు జరిగింది అంటే అందరూ ఒకవైపు ఉంటారు. కానీ సినిమా ఇండస్ట్రీలోనే శివాజీ గారు మాట్లాడిందే కరెక్ట్ అని కొందరు, శివాజీ గారు మాట్లాడింది తప్పని కొందరు. నిజానికి ఆయన చెప్పిన వ్యాఖ్యలకి సంబంధించి పాజిటివ్ ఎక్కువ ఉంది కానీ నెగిటివ్ చాలా తక్కువ ఉంది. నిజానికి మహా అంటే పదో పరకనో వచ్చి బయటకు వచ్చి ఆయన అన్న మాటలు తప్పు, ఆయన చెప్పిన ఉద్దేశం తప్పు, కానీ ఆయన చెప్పిన మాటలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో ఐటమ్ సాంగ్ అవసరమా అని చెప్పేసి కూడా ఈ ఈ టాపిక్ కూడా నడుస్తుంది. మన అనసూయ గారికి ఇవన్నిటి మీద కూడా మాట్లాడమని చెప్పండి. ఒక సినిమాలో తను కూడా లోన లొటారం పైన పటారం అని చెప్పేసి ఒక సాంగ్ ఉంటుంది. ఇఫ్ వినకపోయి ఉంటే ఖచ్చితంగా వినండి, డబుల్ మీనింగే ఉంటది కదా. మరి ఆ సాంగ్ చేసినప్పుడు తెలీదా అందులో డబుల్ మీనింగ్ ఉందా ఏంటా అనేది? సామాన్లు అని చెప్పి అన్న వెంటనే దాంట్లో డబుల్ మీనింగ్ వెతుకుతున్నారు. కానీ మీరు చేసే సాంగ్స్లలో, మీరు చెప్పే డైలాగ్లలో రాశిగారి ఫలాలు అని చెప్తుంది. రాశిగారి ఫలాలు ఏంటి, ఎవరికి ఫలాలు, దేం చెప్తున్నారు అంటే మీరే ఒక సిచ్యువేషన్కి సంబంధించి టీవీలో చెప్పేటప్పుడు మీరు ఒక మాట చెప్తారు, అదే బయటకు వచ్చినప్పుడు నేను ఫెమినిస్ట్గా ఉంటాను అంటున్నారు. ఇప్పుడు మేము ఏది నమ్మాలా? మీరు పెట్టే ట్వీట్ నమ్మాలా, లేదు అంటే మీరు చేసిన సాంగ్స్, మీరు చేసిన జబర్దస్త్ స్టంట్స్ నమ్మాలా? ఏది నమ్మమంటారు? పోనీ అది నమ్మకుండా ఇది నమ్ముదామంటే ఇందులో కూడా ఏదో కక్ష సాధింపుల్లాగా నా మీద పడి ఏడుస్తున్నారు అంటే ఎందుకు ఏడవరు? మీరు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేకపోయినా అవుతున్నారు.
ఒక మాట అన్నారు చ- చార్మి, ఆ, అనసూయ అనసూయ గారు ఒక మాట అన్నారు. సో ఫెమినిస్ట్ అనే మాటకి నాకు అది గుర్తొచ్చింది అనమాట. ఆవిడ వీడియో ఎక్స్ప్లెనేషన్ చేసే క్రమంలో ఈ సమాజంలో మగాళ్ళు ఆడవాళ్ళు అందరూ సమానమే, సో ఫెమినిస్టులు అయినా కూడా కావాలి, ఒక ఫెమినిస్ట్ ఓన్లీ ఫెమినిస్ట్ అనేవాళ్ళు ఆడవాళ్ళకే సపోర్ట్ చేయకూడదు, సో ఇలాంటి వాటిలో కూడా మాట్లాడాలని చెప్పి చెప్పారు. అంటే అంటే నా ప్రశ్న ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సమానం అనుకున్నప్పుడు ఈ ఫెమినిజం భావాలు ఇంకా కంటిన్యూ కావాలంటారా?
నిజానికి ఫెమినిజం అనేది ఒకటి తీసుకురావడానికి గల కారణం ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకొని, ఫస్ట్ ఫెమినిజం అంటే తెలుసుకోమని చెప్పండి.
ఉమ్,
నేనైతే అదే చెప్తా. Because ఒకానొక సందర్భంలో ఏమీ లేక ఇంట్లోనే ఉండండి మీరు అని చెప్పినందుకు ఫెమినిజం అనేది ఒకటి తీసుకువచ్చి ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి జాబ్ చేస్తారు, మేము కూడా నిలబడగలుగుతాము అని చెప్పారు కాబట్టి ఫెమినిజం అనేది వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఈక్వాలిటీ కావాలి, ఈక్వాలిటీ కావాలి అంటున్నారు కదా. ఒకటండి, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎప్పటికీ ఈక్వల్ అవ్వలేరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మగవాళ్ళు వంద పనులు చేస్తే ఆడవాళ్ళు వెయ్యి పనులు చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతెందుకు, ఒకే సమయంలో నాలుగైదు పనులు చేసే మల్టీ టాస్కింగ్ తెలివి అమ్మాయిలకు ఉంటుంది, అబ్బాయిలకు ఉండదు. ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు తిను మాట్లాడే మాటలు నాకు ఎంత వెటకారంగా అనిపిస్తాయి అంటే అవసరం లేని టాపిక్ అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫెమినిజంకి సంబంధించి తను ఏదైతే అబ్బాయిలు కూడా స్టాండ్ తీసుకోవాలి, అమ్మాయిలు కూడా stand, first of all feminism అంటే ఏంటో తెలుసుకోండి, దాని తర్వాత దాని గురించి చర్చలు పెట్టుకుందరు. ఫెమినిజం అంటే అబ్బాయిలను తిట్టడమో, అబ్బాయిలు చేసిన దానికి నువ్వు మగాడివారా అని చెప్పేసి తిట్టడమో కాదు, నువ్వు ఎవడివిరా అని తిట్టడం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజానికి జాబ్ సెక్యూరిటీ, అదేవిధంగా అమ్మాయిలకి సంబంధించి వేసుకునే బట్టలలో జడ్జ్మెంట్ చేయకుండా తన క్యారెక్టర్ని ఎలా డిసైడ్ చేస్తారు ఏంటి అనే వీటి గురించి మాట్లాడండి.
ఉమ్,
ఇప్పుడు ఇదంతా ఎక్కడ ఒక బట్టలు వేసుకోమని చెప్పినందుక ఇంత దారుణంగా ఇంతగానం రచ్చేంది?
ఉమ్,
మీరు చీరలు కట్టుకోండి. ఆయన చెప్పే ఉద్దేశం ఏంది? మంచి బట్టలు వేసుకోండి. మంచి బట్టలు అంటే దారుణంగా క్లీవేజ్లు కనిపించకుండా, ఓవర్ ఎక్స్పోజింగ్ లేకుండా ఉండడం.
ఉమ్, ఉమ్,
దాంట్లో తప్పేముంది?
ఉమ్,
దాన్ని ఇప్పుడు కావాలనే ఫెమినిజం కాంటెక్స్ట్లోకి తీసుకెళ్ళి దానికి ఒక పెడర్థాలు తీసుకొచ్చి యూత్కి ఏదో చెప్పాలి అనుకొని తప్పు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్. Yeah, thank thank you Charmi. So ఇది చార్మి అనాలిసిస్. మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం.